తా ఒక డాక్టర్ దాంట్లో నిజంగానే దురదృష్టకరమైన సంఘటన మోమిలా దెబ్నాత్ అనే ఒక డాక్టర్ థర్టీ వన్ ఇయర్స్ ఓల్డ్ డాక్టర్ కి సంబంధించిన ఒక కిరాతకమైన సంఘటన మొత్తం యావత్ దేశమంతా కూడా నిరసన తెలుపుతున్న సందర్భం దీని ఇంకా కొన్ని చోట్ల పొలిటికల్ గా వాడుకునే ప్రయత్నం చేస్తుంది ఇట్స్ వెరీ చీప్ అండ్ వెరీ బ్యాడ్ ఆ ప్రయత్నాన్ని మానండి ఖచ్చితంగా ఒక మంచి చట్టం ఒక మంచి చట్టం తీసుకొని వచ్చే విధంగా అలాంటి పనులు చేసిన వారికి ఒక కఠినమైన శిక్షను ఉండే విధంగా ఎందుకంటే ఇప్పుడు మనం చాలా దేశాలు చూస్తున్నాం చాలా వెనుకబడిన దేశాల వెనుకబడిన దేశాల్లో కూడా ఇలాంటివి చేస్తే ఒక భయాన్ని క్రియేట్ చేసే విధంగా గురి తీసే కార్యక్రమం చేస్తుంటారు పబ్లిక్ గా గురి చేసే ఈ క్రైమ్ రేట్ ఆడవారి మీద జరిగే ఈ క్రైమ్ రేట్ తగ్గాలి అంటే ఖచ్చితంగా ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటేనే తప్ప అది కూడా నిర్ణయం సత్వర పరిష్కారం అయ్యే విధంగా తొందరగా ఎగ్జిక్యూట్ అయ్యే విధంగా ఎందుకంటే మనం చూస్తున్నాం ఎంత డిలే ప్రాసెస్ జరుగుతుంటుంది సరే న్యాయస్థానాలకు వారికి ఉన్న ఒత్తిడి వారికి ఉండచ్చు ఉన్న కేసెస్లలో కానీ ఇలాంటి దాంట్లో సపరేట్ కోర్ట్స్ అన్న పెట్టించేసినా స్పీడ్గా తీర్పులు వచ్చే విధంగా ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే దానికి మన మన దేశంలో ఫోరెన్సిక్స్ లో కానీ దీళ్లలో కానీ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంలో కానీ ఇంకా ఇన్వెస్టిగేషన్లో చాలా లోపాలు ఉన్న మాట వస్తువు మనం అనుకున్నాం అందుకే చాలా ఈ క్రైమ్స్ జరిగిన వాళ్ళలో చాలా మంది తప్పించుకునే అవకాశం దీని కారణాల వల్లనే చాలా ఉంటారు సో అవన్నీ వాటి అన్నింటినీ కూడా మంచి చట్టం చట్టాలు తీసుకుని రావడం వల్ల మన చూసిన కొత్తగా చట్టాలు మార్చినారు కానీ నెంబర్ లోటే మార్చినారు త్రీ నాట్ ఇట్లా ఈ విధంగా చట్టాలు మార్చినారు తప్ప ఈ పాత చట్టాలే దాని మీద